Hallelujah, hallelujah.
ఏంటి ఆ మాట అని మీరు ఒక్కసారి ఆలోచించగలిగితే, ఒక్కసారి ఆ మాట మనం ధ్యానించగలిగితే, అయ్యో మాట అంటున్నాడు అంటే కీర్తన గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాము. కీర్తన గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం. ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు. ఆ వచనం మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఒక ప్రాముఖ్యమైన విషయం ఈరోజు మనం ధ్యానించవచ్చు. ఏంటి ఆ ప్రాముఖ్యమైన విషయం అని అంటే, మనం ఈ లోకంలో వేటి వేటి గురించో చాలా వాటి గురించి ప్రయాసపడుతూ ఉంటాం. మాకు చాలా కావాలి, పలానా ఉంటే బాగుంటుంది, ఉండడానికి ఒక చక్కటి గృహం ఉంటే బాగుంటుంది, ఒక కొంచెం పొలం ఉంటే బాగుంటుంది, కొన్ని స్థలాలు ఉంటే బాగుంటాయి, లేదా మా పేర కొంత డబ్బు బ్యాంకులో ఉంటే బాగుంటుంది, లేదా మనకంటూ కొంత బంగారం పక్కన పెట్టుకోవాలి, లేదా మన పిల్లలకి వివాహం చేయాలంటే వాళ్ళ పెళ్లి సమయానికి కొంత బంగారు వస్తువు రూపంలో చేయించి పెట్టాలి. అంటే సహజంగా ఇది ప్రతి మనిషి యొక్క కోరికలండి, ఇవేమీ వ్యతిరేకమని నేను చెప్పట్లేదు. కానీ ఫలానే కావాలి అని అనుకోవడం అనేది ఒక మనిషి లక్షణం. ఈరోజు ఈ మాటలు వింటున్న వారు మీరు కూడా మీ జీవితంలో, మీ కుటుంబంలో మీకు ఏదైతే కావాలో వాటి మీద ఆశ కలిగి ఉండడం అనేది తప్పు అని నేను అనట్లేదు. కానీ నీకు ఏదైతే కావాలో, ఏదైతే నీ కుటుంబంలో అవసరమో, నీ బిడ్డలకు అవసరమో, నీకు అవసరమో, ఇవన్నీ ఇవ్వడానికి ఒక ఆయన ఉన్నాడు. అంటే ఆయనను ఎరిగిన తర్వాత వీటి మీద దృష్టి పెట్టకుండా ఆయన మీద దృష్టి పెట్టి ఆయన చెప్పిన ప్రకారం బ్రతికితే నీ కుటుంబంలో నీ బిడ్డలకేం కావాలో, నీకేం కావాలో అవన్నీ కూడా ఇవ్వడానికి సమర్థుడు ఆయన అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే నమ్ముకుంటే సరిపోతుందంటే, ఆయన చెప్పినట్టు వింటే సరిపోతుంది, పని చేయక. అవును, ఆయన చెప్పినట్టు వినాలి. వినడం ఏంటంటే బద్దకించకుండా పని చేయాలి.
బైబిల్ చాలా గొప్ప గొప్ప విషయాలు నేర్పిస్తుందండి. సోమరి అంటే బద్ధకంతో ఉన్నవాడి గురించి మాట్లాడుతూ చీమల దగ్గరికి వెళ్ళు, వాటికి న్యాయాధిపతి లేకుండాను చెప్పేవారు లేకుండాను అవి ఎంత క్రమముగా వెళ్తాయో, తర్వాత అవి ఆహారాన్ని ఏం చేస్తాయట, సిద్ధపరచుకుంటాయి. అంటే బద్ధకస్తులకి వాటిని చూపించి నేర్పిస్తున్నాడు దేవుడు. కాబట్టి దేవుడు అంటాడు, నువ్వు పని చేయగలుగుండి పని చేయకుండా ఉండడం నువ్వు మూర్ఖుడిగా అన్నాడు. ఎప్పుడైతే దేవుడి మాట విన్నామో, ఎప్పుడైతే దేవుడి మాట ప్రకారం బ్రతకాలని ఆశపడతామో అప్పుడు మరి బద్దకించాం. అప్పుడు నువ్వు బద్దకించకుండా పని చేయడం వలన నువ్వు లోకంలో చేసే పని ప్రతీది కూడా ఫలాభివృద్ధి చెందుతుంది. అందుకని దేవుడు నా మాట వినండి అని. నువ్వు ఆయన మాట వింటే ఆయన నీకు ఏదో పరలోకం నుండి డైరెక్ట్గా నీ దగ్గర దింపాడు ధనాన్ని. నీ పనిలో నైపుణ్యత, నీకు జ్ఞానం ఇస్తాడు, ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్పిస్తాడు, నువ్వు చేసే పనిలో మెలకువ నేర్పిస్తాడు, నిన్ను మొత్తం మీద తన చేత పట్టుకుని నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక నువ్వు దేవుడి మాట వింటే. ఇక్కడ ఆసాపు గారికి కూడా మనకున్న ప్రాబ్లాలు ఉన్నాయి. ఆయనకి కూడా కుటుంబాన్ని పోషించుకోవాలి, భార్య ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, మరి వాళ్ళందరినీ పోషించుకోవాలి కదా. ఎస్, పోషించుకోవాలి. అలాంటి ఆయన ఈ కళ్ళ ముందు కూడా చాలా ఎదురయ్యారు. మన కళ్ళ ముందు కూడా చాలా మంది ఆ కోట్లకు పడగెత్తిన వాళ్ళు ఉంటారు, కోట్ల రూపాయలు సంపాదించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏసీ కారులో తిరుగుతారు, వాళ్ళు ఏసీ బస్సుల్లో వెళ్తూ ఉంటారు, ఎన్ని చేస్తూ ఉంటారు. కానీ నువ్వు వాళ్ళు చూసి దేంట్రా నేను అసలు ఇలా చేయలేకపోతున్నాను, నేను సంపాదించలేకపోతున్నాను అని ఆలోచన నీకు రాకూడదు అని కూడా బైబిల్ చాలా స్పష్టంగా చెప్పిందండి. ఆసాపు గారి మాట అనడానికి గల కారణాలు కూడా కారణాలు ఉన్నాయి. ఈరోజు మా సమయాన్ని బట్టి నేను తీసుకుందాం, తర్వాత మళ్ళీ మీకు వివరిస్తాను దాన్ని. ప్రతి ఒక్కరు చాలా గుర్తుపెట్టుకోండి, ఆసాపు గారి యొక్క ఆ ఆత్మీయ జీవితం ఎంత అద్భుతంగా ఉందో. దేవునిలో చక్కగా ఎదుగుతున్నాడు ఆయన, దేవునిలో గొప్పగా ఎదుగుతున్నాడు ఆయన. దేవుడు అంటే చాలా ఇష్టమైంది, దేవుని మందిరం అంటే చాలా ఇష్టమైంది. అలాంటి ఆసాపు గారు ఆయన నోట వచ్చిన అద్భుతమైన మాట, ఆనిముత్యం అని వచ్చింది. ఆనిముత్యము కంటే గొప్ప మాట దేవుడి మాట. జుంటే తేనె దారల కన్నా మధురమైన దేవుని వాక్యము. అలాగే ఆ వెండి కంటేను బంగారము కంటేను విస్తారమైన మేలిమి బంగారము కంటేను కోరదగినది దేవుని వాక్యం. మరొకసారి మాట చదివించి డెబ్బై మూడు ప్రారంభంలో తీసుకెళ్తానండి. మళ్ళీ చదువుతున్నాను. డెబ్బై మూడు ఇరవై ఐదు, డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ అధ్యాయం వచనం. ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు దేవా అని ప్రార్థన చేస్తున్నాడు. ఇంక అన్ని అవసరాలు ఉన్నాయి, కుటుంబాన్ని పోషించుకోవాలి. కానీ ఏమంటున్నాడు? నువ్వు ఉన్నావు తండ్రి, ఏది నాకు అక్కర్లేదు తండ్రి. ఈ మాట అంటున్నాడు అని అంటే ఎంత ఫేస్ చేశాడో ఒకసారి డెబ్బై మూడవ కీర్తన ప్రారంభ వచనం చూద్దాం. ఆసాపు గారి కీర్తన చదువుదాం కొంతవరకు ఈరోజు. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయముల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. అంటే ఏదో విషయాన్ని మనకి తెలియచేయాలనుకుంటున్నాడు ఆసాపు గారు. ఏంటి ఆ విషయం అని మీరు ఆలోచిస్తే, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. అంటే ఆయన కాలు జారిపోయినా ఉందట. ఎక్కడికి అని అంటే ఏదో నాసు పట్టిన గచ్చు మీద కాదు, పాతాళములోకి జారుటకు సిద్ధంగా ఉన్నాయట. కానీ కొంచెమే తప్పిపోయిందట. ఏంటి ఈ మ్యాటర్ మీకు అర్థం కావాలి. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను అని చెప్పి ఎలా జార సిద్ధమాయనో చెప్తున్నాడు కదా. వచ్చేసరికి పాయింట్ క్యాచ్ చేయండి. ముందు విషయం చెప్పేశాడు, నేను పాతాళంలో పడిపోయేయడానికి రెడీ అయిపోయా. మందిరం అంటే చాలా ఇష్టం ఆసాపు గారికి. ఆసాపు గారి మందిరం అంటే చాలా ఇష్టం. మీకు కొద్దిగా వివరణతో రేపు చెప్తాను. ఇప్పుడు పరిచయం చేస్తున్నాను ఆసాపు గారి గురించి. ఆయన ఎక్కడో జారిపడి సిద్ధపడిపోయాడట. ఎందుకు, దేన్ని చూసి? ఈరోజు మనం కూడా అండి భక్తి జీవితంలో ముందు కొనసాగుతున్నాం అనుకోండి, భక్తి జీవితంలో ముందు కొనసాగుతున్నాం అనుకోండి, ఆ భక్తిని పాడు చేయడానికి మన ముందు చాలా కనిపిస్తూ ఉంటాయి.
ఏ ప్రార్థన చేయలేని వారు, అసలు మందిరానికే వెళ్ళని వారు, భక్తి భావజాలే లేని వారు నీ ముందు గొప్పగా కనిపిస్తారండి. ఎందుకు కనిపిస్తారవా అంటే దేవుని వల్ల. మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుని ఏర్పాటు ఎంత గొప్పగా ఉంటుందో. అపవాదిగాడు ఏం చేస్తాడంటే భక్తిలోంచి దిగదార్చేది, భక్తిలోంచి దిగదార్చేయాలని ప్లానింగ్ వాడి. నేనేమంటానంటే ఆడి ప్లానింగ్ ఏదేమైనప్పటికీ నిన్ను కాపాడే దేవుడు గొప్పవాడు. కాబట్టి ఆసాపు గారు అంటున్నారు, నీ కాలు జారి కూడా సిద్ధంగా ఉన్నాయి, సిద్ధమయ్యాయి, అయినా తప్పించుకున్నాను. ఎందుకు నేను కాలు జారడానికి సిద్ధమైపోయాయి అని అంటే ఒక విషయం చెప్తున్నా వినండి అంటున్నాడు. డెబ్బై మూడో కీర్తనలో ఆ మూడవ వచనం గారి నుంచి మూడవ ఆయన ఎవరు చూస్తున్నాడు అని అంటే ప్రేమ దేవుని వాళ్ళరా, భక్తిహీనులు క్షేమము నాకు కంటబడినప్పుడు గర్వించి వారిని బట్టి నేను మత్సరపడి తిని. ఎవరు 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 కనిపించారు దీనికి? భక్తిహీనులు ఎలా ఉన్నారట? క్షేమంగా ఉన్నారట. అంటే వారు క్షేమముగా ఉంటే ఈయనకేమొచ్చిందట? కోపం వచ్చిందట. వారు భక్తిహీనులు ఎలా ఉన్నారట? మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు, ఇతరులకు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్టు వారికి తెగులు పుట్టదు. భక్తిహీనుల గురించి మాట్లాడుతున్నాడు. భక్తిహీనులు ఎవరి కంటపడ్డారట? ఏమండి, ఆసాపు గారి కంటికి కనిపించారట. కనిపిస్తారు కదండి, అది అడవి కదా, లోకమే కదా, లోకంలో మనుషులు ఉంటారు కదా, కనిపిస్తున్నారు. వాళ్ళు భక్తి చేయరట, వాళ్ళు దేవుని మందిరానికి వెళ్ళరట, వాళ్ళు గర్వంగా ఉంటారట, వాళ్ళు మంచిగా కూడా బతకరట. అలాంటి వాళ్ళు క్షేమంగా ఉంటారు, ధనం సమృద్ధిగా ఉందట వాళ్ళకి. వాళ్ళకి ఏ తెగులు వచ్చినా వెంటనే తగ్గించుకోగలిగే డబ్బు ఉంది వాళ్ళ దగ్గర. అంటే ఇవన్నీ ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్నాయండి, ఇవన్నీ ఆయన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరి కళ్ళ ముందు? ఎవరి కళ్ళ ముందు? ఎస్, ఆసాపు గారి కళ్ళ ముందు. ఆసాపు గారు భక్తి పరుడు. ఆయన ఎంత భక్తి పరుడో, ఆయన దేవుని యొక్క సన్నిధి అంటే ఎంత ఇష్టమో రేపు జ్ఞాపకం చేస్తాను, మర్చిపోకండి. ఈ యొక్క పాఠాన్ని చాలా వివరంగా వినండి. కొన్ని వారాలు ఉంటుంది, లేదా కొన్ని రోజులు ఉంటుంది. దీన్ని నేను చాలా బాగా చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే మీకు అర్థం చేయించిన ఒక భక్తి పరుడు ఒక భక్తితో ముందు కొనసాగుతున్న అపవాది ఎలాంటి టెస్టులు పెట్టి కిందకి దిగజార్చడానికి ప్లాన్ చేస్తాడు.
అంత భక్తిపరుడు ఆయన. ఒక విషయం చెప్తున్నాను, మీరెంత భక్తిపరులు? మీరు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారా? ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తున్నారా? ప్రతిరోజు మంచి పనులు చేస్తున్నారా? ఇతరులకు సహాయం చేస్తున్నారా? మీరు ఆలోచించండి. మీరు అలాంటి భక్తి కలిగి ఉన్నారంటే అలాంటి భక్తి నీకు నాకు ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడే మాటలు ఏంటంటే, ఒక భక్తి జీవితం కలిగి ఉన్నావా లేదా? ఒక భక్తి జీవితం కలిగి ఉన్నావా లేదా? ఆ భక్తి జీవితం ఎలాంటి భక్తి జీవితం ఉండాలి? రేపు ఆసాపు గారి గురించి అనేక విషయాలు నేర్పిస్తాను, టైం ఎక్కువ అవుతుంది కనుక. సో ఇప్పుడు చదివిన వాటిని కూడా గుర్తుపెట్టుకుని ఆసాపు గారు మాట ఒకటే తండ్రి చూడ ఆవచనం చూపించి ముగిస్తాను. ఇరవై రోజు ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు? నీవు నాకు ఉండగా లోకంలో ఉంది ఏది అక్కడిది. చదవండి, బాగా చదివి అధ్యాయం అంతా చదవండి. రేపు ఆసాపు గారి గురించి ఇంకా ఎక్కడెక్కడైతే రాయబడి ఉందో అవన్నీ తీసుకొచ్చి ముందు పెడతాను. ఎంత గొప్పగా నా ఆసాపు భక్తి జీవితం ముందుకున్నాడు మీకు అర్థమవుతుంది. తల వంచి ప్రార్థించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన ఆసాపు గారు ప్రార్థిస్తుంది తండ్రి, ఆకాశమందు తప్ప నాకు ఎవరున్నారు, నువ్వు ఉండగా నాకు ఏది కూడా అక్కర్లేదు అంటున్నాడు. నిజమే నాయన. ఇంకా ఆసాపు గారు నీ మీద ఆధారపడి ఉన్న తండ్రి, అటు జీవితం మేము కూడా కలిగి ఉండటం దయతో మీద సహాయం దయచేయి. ఆసాపు గారు మాకు జీవితం ద్వారా మాకు అనేకమైన విషయాలు నేర్పించమని ప్రార్థిస్తూ ప్రార్థింపడుతూ ఇతరుల వాక్యం దృష్టిలో తిప్పుకోకుండా హృదయమని బలకమైన భద్రం చేసిన వారికి ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు తమ రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి నేను ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు పరిశుద్ధాత్మను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఉదయ ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాం. God bless you.